విశాఖ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి నియామకం కోసం ఏఐసిసి సూచన. ఆ పార్టీ నేతలు ఆయా నియోజకవర్గాల్లో పర్యటిస్తూ కార్యకర్తల నుండి అభిప్రాయాలను సేకరిస్తున్నారు. తాజాగా పశ్చిమ నియోజకవర్గ పరిధి శ్రీహరిపురంలో కాంగ్రెస్ నేత అంగా భానోజీ నరసింహవర్మ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐసిసి పరిశీలకులు సునీల్ కొండాజీ అహిరే, పిసిసి పరిశీలకులు మార్టిన్ లూథర్, అమర్ జహా బేగ్ మాట్లాడుతూ తమ పర్యటనలో అనేక అంశాలు తమ దృష్టికి వచ్చాయన్నారు. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ను నాడు ఇందిరమ్మ నిర్మిస్తే నేడు భాజపా ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తోంది అని, దీనిపై అనేక మంది స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. పార్టీ నేత రాహుల్ గాంధీని విశాఖ పర్యటనకు ఆహ్వానించి ఉక్కు పరిరక్షణ కోసం పోరాడతామని చెప్పారు. నాయకులు జమ్ము ఆదినారాయణ, వేగి వెంకటేశం, గాదం మహేష్, హాసిని వర్మ, లక్కరాజు రామారావు, దాకారపు నూకరాజు, రజియా బేగం, సబ్బవరపు శ్రీనివాస్, ఎర్రయ్య, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ పరంగా వచ్చి కలిసి ఇక్కడ అభిప్రాయాలు తెలుసుకొని జిల్లా ప్రెసిడెంట్గా ఎవరిని పెడితే బాగుంటుంది అన్న కార్యక్రమం కోసం ఏఐసిసి నుంచి మొత్తం ఓవరాల్ ఇండియాలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి ముందు తెలంగాణలో ఇదే రకంగా ఎంపిక జరిగింది. వేరే పార్టీలాగా మన పార్టీలో పైరవీలతోనో లేకపోతే బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి పదవుల్లా కాకుండా అందరినీ అందరు ఇప్పుడు ఇప్పుడు కూడా ఈసారి నిన్న మొన్న తీసుకున్న అప్లికేషన్స్లో ఇరవై ఒక్క మంది డిసిసి ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్కి అప్లికేషన్స్ పెట్టుకున్నారు. రేపు ఎల్లుండి మిగతా నాలుగు రోజులు కూడా జిల్లాలో అన్ని రకాల ఎన్జిఓస్ని, సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ చేస్తున్న వారిని, వీళ్ళందరినీ సంస్థల్ని కలిసి వాళ్ళ అభిప్రాయ సేకరణ చేసుకున్నాక వీళ్ళ డెసిషన్ తీసుకెళ్లి పిఈసి ప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ పెట్టిన తర్వాత దాని డెసిషన్, ఫైనల్ డెసిషన్ ఏఐసిసి మా అధ్యక్షులు వారు ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి సమక్షంలో షర్మిలారెడ్డి గారు పంపించిన లిస్ట్ని ఫైనల్ చేసి దాని తర్వాత అప్రూవల్ అయిన తర్వాత ఇక్కడ అనౌన్స్ చేస్తారు.
లోగో తిప్ప. అది అలాగా. వెరీ గుడ్, thanks అండి.
వేరే నియోజకవర్గాల్లో కూడా చాలా మంది సుముఖంగా జిల్లా ప్రెసిడెంట్ చేయడానికి ఉన్నారు. అదే రకంగా వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి కూడా కొంతమంది ఆశావాహులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా
ఈ రోజు ఏఐసిసి నుంచి వచ్చినటువంటి ఇన్ఛార్జ్ సునీల్ అహేరా గారితో కలిసి విశాఖపట్నం జిల్లాకి రావడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి మూడు రోజులైంది. గత మూడు రోజులుగా జిల్లా అధ్యక్షుల నియామకం ఏదైతే పారదర్శకంగా, ట్రాన్స్పరెన్సీగా కార్యకర్తలు, ప్రజలు ఎవరిని నాయకులుగా కోరుకుంటున్నారో వారిని జిల్లా అధ్యక్షులుగా నియమించడంలో భాగంగా ప్రతి ఒక్కరి గొంతుకు, అంటే ప్రతి ఒక్కరిని వన్ టు వన్ కలవడానికి ఢిల్లీ నుంచి ఒక ఇన్ఛార్జ్ గారు, అలాగే పిసిసి నుంచి ముగ్గురు ముగ్గురు అబ్జర్వర్స్, నేను, మార్టిన్ లూథర్ గారు, అలాగే జమ్ము ఆదినారాయణ గారు ముగ్గురు రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరితో ప్రతి నియోజకవర్గంలో ఆరు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గం నాలుగు నియోజకవర్గాలు ఈ రోజుతో కంప్లీట్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా మేము మార్నింగ్ నిన్న ఈ రోజు తిరిగినప్పుడు విశాఖ ప్రజలు చెప్తున్నది ఏంటంటే, విశాఖ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, నాయకులు కానీ చెప్తున్నది ఏంటంటే, ఈ రోజు కొంతమందిని కలిస్తే వాళ్ళు లోపలికి వచ్చి పర్సనల్ గా కలిసి కొంతమంది ఏడుస్తున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విశాఖలో మరీ ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ని స్థాపించింది ఇందిరమ్మ. ఇందిరమ్మ ఈ విశాఖకు అన్నం పెట్టింది. అటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, అటువంటి నేతలున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ ఇందిరమ్మ పెట్టిన స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు బీజేపీ, టీడీపీ, జనసేన, అలాగే వైఎస్ఆర్సీపీ మొత్తం నాలుగు పార్టీలు కలిపి భూస్థాపితం చేస్తున్నాయి, ప్రైవేట్ పరం చేస్తున్నాయి. కొన్ని లక్షల మంది జీవితాలు ఇప్పుడు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. అమ్మ, మీరు రాహుల్ గాంధీని తీసుకొచ్చినా పర్వాలేదు, లేదా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ ఎజెండాని మీ మీరేం చేయాలనుకుంటున్నారో చెప్పండి, మా కోసం మీరు రోడ్డు మీద నిలబడి పోరాటం చేయండి, మాకు మద్దతుగా నిలబడండి అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ఈ రోజు ప్రజలు చెప్పారో దాన్ని సునీల్ అహేరా గారు కూడా విన్నారు, మేము కూడా విన్నాము. ఆల్రెడీ రాష్ట్ర నాయకులు కూడా ఇక్కడ ఉన్నటువంటి వేగి వెంకటేష్ గారు కానీ, రామారావు గారు కానీ, జిల్లా అధ్యక్షులు వర్మ గారు కానీ, మరీ ముఖ్యంగా సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, అందరూ విన్నారు. ఇది వరకు మా మా పిసిసి ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారు ఇక్కడికి నాలుగైదు సార్లు రావడం జరిగింది, ప్రతి యాజిటేషన్ లో పాల్గొనడం జరిగింది. మేము ఢిల్లీకి మీరు ఏదైతే చెప్పారో విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే చెప్పారో దానికోసం నినదించడానికి ఈ విషయంగా రాహుల్ గాంధీ గారిని పార్లమెంట్ లో మాట్లాడమని కోరడం జరుగుతుంది. కుదిరితే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని వైజాగ్ తీసుకురావడం జరుగుతుంది. విశాఖ ప్రజల తరపున మేము నిలబడడం జరుగుతుంది. అలాగే విశాఖ ప్రజలందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ తరపున, సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని మళ్లీ పునర్నిర్మించుకునే అవకాశం వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించి బయటకు వెళ్ళిపోయిన పెద్ద పెద్ద నాయకులు కూడా అప్పీల్ చేస్తున్నాం, మీరందరూ తిరిగి కాంగ్రెస్ పార్టీకి రండి, ఘర్ వాపసి చేయండి. కాంగ్రెస్ పార్టీని ఈ క్షణంలో మనం దృఢపరచుకుంటే, మన నాయకత్వాన్ని గట్టి చేసుకుంటే, స్థిరపరచుకుంటే ఖచ్చితంగా మనకు అన్ని మంచి రోజులు వస్తాయి. విశాఖ హక్కు ఆంధ్రులకే హక్కు అనేటువంటి నినాదాన్ని నినాదం ద్వారా విశాఖ ప్రజలకి న్యాయం చేయగలుగుతామని చెప్పి మీ మీడియా ముఖంగా ప్రజలందరికీ.